తుది దశకు మంత్రివర్గ విస్తరణ. రేపు ఢిల్లీ వెళ్లనున్న సీఎం రేవంత్ కొత్త అమాత్యులు ఎవరో తేల్చే అవకాశం అంటూ కూడా బ్యానర్ ఐటమ్ కింద ఇచ్చినటువంటి పరిస్థితి. మంత్రివర్గ విస్తరణ, పిసిసి నూతన అధ్యక్షుడి నియామకంపై తుది నిర్ణయం కోసం Congress ముఖ్య నాయకులు మరోసారి ఢిల్లీకి వెళ్లనున్నారు. ఇప్పటికే కొంత కసరత్తు జరిగిన ఈ వారంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉండటంతో మరోసారి పార్టీ అధిష్టానంతో చర్చించనున్నారు. ఎక్కువసార్లు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు ఎన్నికల ముందు చేరికల సమయంలో ఇచ్చినటువంటి హామీలు, సామాజిక న్యాయం తదితర అంశాల ప్రాతిపదికన విస్తరణ జరుగుతుందని పార్టీ వర్గాలు పేర్కొంటున్నాయి. Cm Revanth Reddy ఈ నెల 3న ఢిల్లీకి వెళ్లే అవకాశం ఉంది. గత వారం ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఇంట్లో జరిగినటువంటి సమావేశంలో సీఎంతో పాటుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి కూడా పాల్గొన్నారు. మళ్ళీ వీళ్ళంతా పాల్గొంటారా లేదంటే ముఖ్యమంత్రి అధిష్టానంతో చర్చించి ఖరారు చేస్తారన్నది చూడాల్సినటువంటి అవసరం ఉంది. సో ఇప్పుడు ప్రధానంగా నలుగురికి క్యాబినెట్లో చోటు దక్కే అవకాశం ఉన్నట్టు కూడా వార్తలు వినిపిస్తాయి. మొత్తం 6 బెర్తులు ఖాళీ ఉన్నటువంటి నేపథ్యంలో నిబంధన ప్రకారం మంత్రివర్గంలో 6గురిని తీసుకోవచ్చు, కానీ ప్రస్తుతం నలుగురికి 5గురికి అవకాశం ఇస్తారని, మిగిలిన ఖాళీలను తర్వాత దింపుతారని కూడా తెలుస్తోంది. మంత్రులతో పాటుగా ఉపసభాపతి, అట్లాగే చీఫ్ విప్, పిసిసి అధ్యక్షుడు ఎంపిక కూడా చేసే అవకాశం ఉంది. మొత్తంగా 8 మందికి ఈ పదవులు లభించవచ్చు. ఉమ్మడి నిజామాబాద్, ఆదిలాబాద్, రంగారెడ్డి, హైదరాబాద్ జిల్లాలకు ప్రస్తుత మంత్రివర్గంలో ప్రాతినిధ్యం లేదు కాబట్టి వాళ్ళకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈనాడులో ప్రధాన కథనం అయితే వచ్చింది. సో ఇప్పుడు క్యాబినెట్ పైన అనేక వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. క్యాబినెట్లో మార్పులు చేర్పులు కూడా ఉండే అవకాశం ఉంటుంది అంటున్నారు, శాఖలు మారుతాయి అంటున్నారు. తాజాగా దామోదర్ రాజనరసింహ చిట్చాట్లో కూడా ఆ పాయింట్స్ చెప్పడం జరిగింది. ఇట్లాంటి సందర్భాల్లోనే శాఖలు కనుక మార్పులు జరిగితే సీతక్కకు హోమ్ మినిస్టర్ లభించే అవకాశం ఉందంటూ కూడా ఇచ్చారు. మంత్రి రాజనరసింహ ఇష్టాగోష్ఠిలో చిట్చాట్లో మాట్లాడేటువంటి వ్యవహారాన్ని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరోవైపు గవర్నర్తో సీఎం భేటీ, మంత్రివర్గ విస్తరణ, ఎమ్మెల్సీల నియామకం తదితర అంశాలపైన సుదీర్ఘ చర్చ అంటూ కూడా ఇచ్చారు. మరోవైపు ఈ గవర్నర్ భేటీలోనే కొత్తగా హైదరాబాద్ మహానగరంలో విపత్తుల నిర్వహణకు సంబంధించి హైడ్రా అనే కొత్త శాఖకు కూడా Cm Revanth Reddy తెరదీయబోతున్నాడు. ఔటర్ రింగ్ రోడ్ వరకు కూడా సేవలు